నవలా నాయకుడు శోభన్ బాబు, ఊర్వశి శారద నటించిన బలిపీఠం చిత్రం విడుదలై నేటికి యాభై ఏండ్లు పూర్తి చేసుకున్నది. శోభన్ బాబు, శారద నటించిన పదవ చిత్రం ఇది. శోభన్ బాబు, దర్శకుడు దాసరి నారాయణరావులకు తొలి చిత్రం ఇది. దాసరి గారు దర్శకత్వం వహించిన ఏడవ చిత్రం దాసరికి తొలి రంగుల చిత్రం బలిపీఠం. ఈ చిత్రం జూలై పదిహేడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదున విడుదలైనది. ఆంధ్రప్రదేశ్ మొత్తం ముప్పై ఒక్క థియేటర్స్లలో విడుదలైనది. నిర్మాత వై సునీల్ చౌదరి గారు రవిశంకర్ ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్పై నిర్మించినారు. ఈ చిత్రానికి సంగీత దర్శకులు చక్రవర్తి గారు. ముప్పాల రంగనాయకమ్మ గారి నవల ఆధారంగా ఈ చిత్రాన్ని నిర్మించినారు. అభ్యుదయ భావాలు గల ఈ రంగుల హరివిల్లు నాలుగు కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకున్నది. విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం, హైదరాబాద్లలో వంద రోజులు ఆడినది. శోభన్ బాబు, శారద నటించిన అద్భుత చిత్రాలలో బలిపీఠంకి ఒక ప్రత్యేక స్థానం ఉన్నది. సాంఘిక దురాచారాలను రూపుమాపాలన్న ఉద్దేశంతో ఈ చిత్రకథ నడుస్తుంది. హరిజన యువకుడు ఆదర్శప్రాయంగా ఉండాలన్న ఉద్దేశంతో ఉన్న అతనికి అప్పుడే ప్రేమలో పడి ఒక స్త్రీకి మంచి జీవితాన్ని ఇవ్వాలని కలలు కంటున్న సందర్భంలో ఒక బ్రాహ్మణ యువతి చావు బ్రతుకుల మధ్య ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉంటుంది. చావు తనకు దగ్గరవుతున్నదని భావించి కన్యగానే జీవితాన్ని చాలించాల్సి వస్తుందోనని బెంగ పడుతూ ఉంటుంది. వైద్యం చేస్తున్న డాక్టర్తో తన కోరికను తెలియజేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరూ అంగీకరించరని తెలిసినా ఆ హరిజన యువకునికి ఆమె పరిస్థితిని తెలియజేసి అతన్ని ఒప్పిస్తాడు. కులాంతర వివాహము జరిపిస్తాడు. చనిపోయే ఆమెకు తాళి కట్టి ఆమె కోరికను నెరవేర్చాలని భావించి తాళి కడతాడు. విచిత్రం ఏమిటంటే ఆమె బ్రతుకుతుంది. అప్పుడే అసలు కథ మొదలవుతుంది. బలిపీఠం చిత్రాన్ని మీరు యూట్యూబ్లో చూసి ఆనందించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.